దశాంగం గుగ్గిలోపేతం సుగంధం చ సుమనోహరం dhoopam దాస్యామి దే దేవా గృహాణా పరమేశ్వరి. అందరికీ నమస్కారం. నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఇప్పుడు చదివిన శ్లోకం dhoopam వేసే ముందు చదవవలసినది. dhoopam ఐశ్వర్యప్రదం. dhoopam లేందే సౌమ్యమైన సుగంధభరితమైన వాసనలంటే దేవతలకు మహా ఇష్టం. guggilam, జవ్వాది, దశాంగం కలిపిన ఈ పొడులతో ధూపాన్ని సమర్పించాలి. అలాంటి స్వచ్ఛమైన ధూపాన్ని, దశాంగం పొడిని నేను ఏ విధంగా తయారు చేస్తానన్నది మీకు ఈ ఈ వీడియోలో చూపించిపోతున్నాను. దశాంగం అనగానే పది రకాల మనకి న్యాచురల్గా దొరికే సుగంధభరితమైన వస్తువులు, ఆ పదార్థాలతో తయారు చేసిందని అర్థం వస్తుంది. నేను ఇక్కడ నాకు ఇష్టమైనవి, గాలిని దుష్టశక్తులు రాకుండా, నరదృష్టి తగలకుండా ఉండడానికి కూడా నేను కొన్ని ఇందులో కలుపుకున్నాను. అవి మీకు ఇష్టం ఉంటే మీరు కూడా కలుపుకుని చేసుకోవచ్చు, లేకపోతే మీకు అందుబాటులో ఉన్న వాటితో కూడా ఈ పొడిని మీరు సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇది వన తులసి అంటారండి, రుద్రజడ అని కూడా అంటారు. దశాంగం పొడిలో ఎక్కువగా మీరు చూసేది ఈ వాసనే. కొన్ని రావి ఆకులు కూడా వేసుకుంటున్నాను. అలాగే మామూలు తులసి, కొంత మారేడు ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా పూజకు వాడినవి కాదండి, నేను దేవుడికి వాడినవి ప్రసాదం కింద కానీ కషాయం కాసుకుని కానీ తీసుకుంటాను. దేవుడికి ఇలా dhoopam వెయ్యాలి అంటే గనక మనం సపరేట్గా తెచ్చుకుని ఇలా ఎండబెట్టుకోవాలన్నమాట. దేవుడికి వాడినవి మాత్రం ధూపాలలో, అగరబత్తుల కింద వాడకూడదండి, మళ్ళీ తిరిగి వాడకూడదు. ఇవి నేను వేరుగా కోసి ఇలా సపరేట్గా డ్రై చేసుకున్నాను అనమాట. నీడలోనే ఆరబెట్టానండి. నాలుగు రోజుల్లో చక్కగా ఆరిపోయినాయి. ఇలా అప్పటికప్పుడు కోసి తెచ్చుకుని మాత్రమే నీడలో ఆరబెట్టాలండి. పూజకు వాడినవి మాత్రం వాడకూడదు. ఇందులో అతి ప్రధానమైనది రుద్రజడ మాత్రమే. తులసి, మారేడు, రావి ఆకు ఇది నా ఇష్టానుసారం వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. రుద్రజడ మాత్రం కంపల్సరీ. మీకు దశాంగం ఆ సువాసన రావాలంటే ఆ ఆకుతోనే మీకు ముడిపడి ఉంటుందన్నమాట. ఈ రకంగా ఈ ఆకులు తీసుకున్నాను. చందనం పొడి ఏదైనా ఒకటి చాలండి. ఇక్కడ నేను రెండు రకాలు వేసాను. ఎర్ర చందనం, తెల్ల చందనం కూడా వేశాను. అలాగే జవ్వాది పొడి వేశాను, సాంబ్రాణి వేశాను, guggilam, లవంగాలు, పచ్చకర్పూరం వేశాను. తెల్ల ఆవాలు కూడా వేశానండి. తెల్ల ఆవాలు కూడా అది కూడా మీ ఇష్టానుసారం వేసుకోండి. ఎందుకంటే అది దిష్టి తగలకుండా, దుష్టశక్తులు కానీ గాలి అలాంటివి సోకకుండా ఉంటాయని చెప్పి. అలాగే నాటు ఆవు పిడక, కస్తూరి పసుపు వేశాను. తెల్ల పసుపు కూడా వేసుకోవచ్చు. ఇవి నేను తీసుకున్నానండి. కాకపోతే పది వచ్చేటట్టుగా మీకు ఏవి కావాలంటే అవి తీసుకోండి. ఇవన్నీ కూడా మీకు సాంబ్రాణి guggilam కూడా కొంచెం మీకు పొగ ఎక్కువ రావాలి అంటే కనుక కాస్త డబుల్ అమౌంట్ తీసుకోండి. నాకు ఎందుకంటే ఇది శుద్ధి అవడానికి ఆ పూజకు మాత్రమే ఇది వాడతాను. నేను సపరేట్గా సాంబ్రాణి కప్స్లో ఇది వేసి వెలిగించుకుంటాను ఎక్కువ ధూపం రావాలంటే. అవి కూడా మీకు అన్నీ కూడా క్లియర్గా ఒక్కొక్కటి చూపిస్తున్నాను, ఎన్ని రకాలుగా ఈ ధూపం పొడిని మనం వాడుకోవచ్చు అని. మీరు ఇవన్నీ కూడా కలిపి అచ్చం దశాంగం పొడి ఎలా అయితే ఉంటుందో ఒక దూదిలాగా మెత్తగా అలాగే వస్తుందండి. ఎగ్జాక్ట్గా అలాగే వస్తుంది, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే చక్కటి వాసన, లవంగం, పచ్చకర్పూరం, జవ్వాది ఇవన్నీ కలిపి చాలా మంచి సువాసన వస్తుందండి. మీకు కావాలనుకుంటే ఇందులో జవ్వాది కానీ ఏవైనా సరే మీ ఇష్టానుసారం కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు, తప్పేమీ లేదు. వీటన్నిటిని మెత్తటి పొడి చేసేసి తీసుకొచ్చుకొని చక్కటి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని రానున్న varahi navarathrulu కాదు, శ్రావణ మాసానికి మీకు మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమికి ఇలా సాయంత్రం పూట ధూపం వేసే అలవాటున్నా మీరు చక్కగా వేసుకోవచ్చు. అసలు ఇల్లు చాలా మంచి సువాసన ఉంటుందండి. ఎలా అంటే ఇంట్లో హోమం జరుగుతున్నట్టుగా, లేదా ఒక మంచి ఆవు నెయ్యితోటి దీపం పెట్టినప్పుడు ఒకలాంటి సువాసన వస్తుంది కదండి, అంత చక్కటి వాసన వచ్చింది. ఎందుకంటే ఇది నేను వెలిగించిన తర్వాత ఆ అనుభూతి చెంది మీకు ఎలా ఉందని అన్నీ వివరంగా చెప్తున్నాను. అందుకని ధూపం కావాలన్నా ఎక్కువగా కావాలన్నా కూడా సాంబ్రాణి గుగ్గిలాన్ని పెంచుకోండి అని చెప్పాను. నాకు ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు ఎంత ధూపాన్ని నేను ఇష్టపడ్డాను అన్నది మీకు అర్థమవుతుంది. ఇది హోమగుండంలాగా ఉంటుంది కదండి, అలాగే నా దగ్గర ధూపం వెలిగించేది యజ్ఞధార తీసుకున్నప్పుడు వాళ్ళు చక్కగా హోమగుండం లాంటివి ఇస్తున్నారండి. ఇవి నా దగ్గర చాలా ఉన్నాయి. నాకు ఎంత ఇష్టం అంటే ఆ చిన్న యజ్ఞధార పెట్టినప్పుడు కూడా ప్రతిసారి కూడా నేను ఇలాగా చక్కగా అలంకరించి ఇందులో యజ్ఞధారని నిలబెట్టి చక్కగా వెలిగిస్తానండి. అది కూడా చక్కటి వాసన ఉంటుంది. ఇలా నాకు అచ్చం హోమగుండం చూసినట్టుగానే మీకు అనిపిస్తుంది. ఒక చిన్న మినియేచర్ హోమగుండం అనుకోండి. అది నాకు ఎంత ఇష్టం అంటే ఇవి చాలా ఉన్నాయి. ఒకసారి వీడియోలో మీకు మొత్తం నా దగ్గర ఉన్నవన్నీ చూపిస్తాను.
ఈ రకంగా చక్కగా బొట్లు పెట్టి, ఎందుకంటే అమ్మవారి పూజలు అన్నప్పుడు నేను ప్రతిదీ కూడా కొంత జాగ్రత్తగా చూసుకుని ఇలా ఇష్టంగా చేసుకుంటానండి. ఎందుకంటే ఈ విధంగా మొదటిది. రెండవది సాంబ్రాణి కప్స్లో అండి. ఇది గోమయంతో చేసిన కప్స్ ఉన్నాయి. ఇలా ఇది ఇప్పుడు నేను చేసేది జవ్వాది పొడితో చేసిన సా సాంబ్రాణి కప్స్ అనమాట. ఇవి కూడా భలే వాసన వస్తాయండి. వీటిల్లో చక్కగా ఇలా ఫిల్ చేసి వెలిగించుకోవచ్చు. వీటిల్లో ధూపం ఎక్కువ వస్తుంది. మీకు ధూపం ఎక్కువ కావాలన్నప్పుడు కప్స్లో పెట్టి వెలిగించుకోండి. నేను అలా కోన్లా పెట్టాను అంటే ఆ రోజు పూజకి నాకు అంత చాలు అనిపించినప్పుడు కోన్స్ లాగా పెట్టి వెలిగిస్తాను. ఆ కోన్ని కూడా ఎలా చేశానో మీకు చూపిస్తానండి, వీడియోలో ఉంది లాస్ట్లో, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది రెండో రకం. ఈ రకంగా పెడతాను అనమాట. అంటే ఇల్లంతా కూడా అన్ని రూముల్లో వెయ్యాలి, గడపకి వెయ్యాలి అన్నప్పుడు ఇలాంటి పెద్ద కప్స్ యూస్ చేస్తానండి. ఎందుకంటే ఎక్కువసేపు వెలుగుతాయి. దేవుడి దగ్గర అయితే మాత్రం ఈ రకంగా పెడతానన్నమాట. ఇప్పుడు మూడో రకం కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఈ పొడి చూసారు కదా, ఎంత క్లియర్గా చక్కగా బయట కొన్నదానికన్నా వెయ్యి రెట్లు బాగుంటుందండి. ఎందుకంటే మనం అన్నీ కూడా ఇంత క్వాలిటీగా వేసుకున్నాం. బయటన్నీ ఇలా వేసి ఇస్తారని మనకేంటి నమ్మకం? ఇది మన చేతులతో సొంతంగా చేసుకుంటే మనకి తృప్తి అనమాట. ఒక ఇన్ని రకాల పదార్థాలతో ఎంతో చక్కగా మనం వెలిగిస్తున్న అనుభూతి కలుగుతుంది. ఇక మూడవది ఆవు పిడక మీదండి. ఇలా కాస్త ఆవు నెయ్యి వేసి, కర్పూరం వేసి, దశాంగం పొడి వేసి ఇలా కప్పులో కానీ మీ దగ్గర ఏది ఉంటే అందులో పెట్టి కూడా ఇలా వెలిగించి చక్కగా ఇల్లంతా వేసుకోవచ్చండి. ఎందుకంటే గోమయంతో ఆక్సిజన్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, అచ్చం మీకు హోమం చేసిన ఫీలింగ్ కలగకపోతే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీరు ఆ వాసన చూసి ఇది ఎలా ఉందో అనేది మీకు ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకోవాలి. నా వ్యూవర్స్ అందరూ, ఈ దైవ ఆరాధన చేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా రకాలుగా ఉపయోగపడాలని నేను ప్రతి ఒక్కటి కూడా వివరంగా మీకు చెప్తున్నాను. ఈ ఓం ప్లేట్లో పెట్టి ఆ హోమగుండం పెట్టి అమ్మవారికి ఇలా హారతి ఇచ్చినట్టుగా ధూపాన్ని చూపిస్తూ చేశానండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోనట్టుగా అంత అందంగా అనిపించింది. అంటే ఇది పెద్ద ఖరీదైనది కాకపోవచ్చు, కానీ ఉన్న దాంట్లో మనం ఏ రకంగా తృప్తిగా అమ్మను కొలుచుకున్నాం అన్నది మాత్రమే నేను చూస్తాను. ఇవి చిన్న పనులే కానీ శాస్త్రోక్తంగా చక్కగా చేసుకున్న అనుభూతి మాత్రం కలుగుతుందండి నాకు. ఇలా అక్షంతలు కూడా నేను చాలా తక్కువగానే వాడతాను. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నానండి అమ్మవారికి ధూపాన్ని సమర్పించడం కోసం. నాకు navarathrulu లో, శ్రావణ మాసంలో నాకు చాలా ఇంపార్టెంట్. వీటి మూడు రకాలుగా ఈ విధంగా మీరు వాడుకోవచ్చు. మీకు ఏది సులువో, మీకు ఎలా కావాలో, ధూపం ఎక్కువ కావాలన్నప్పుడు మీ ఇష్ట ప్రకారంగా మీరు తయారు చేసుకోండి. నేనైతే ఈ మూడు రకాలుగాను వాడతాను.
ఇలా కోన్ చేసి, అంటే అందరి దగ్గర కూడా ఉంటుంది కదండి ఈ పేపర్, అంటే నేను వేరే రకంగా చూపిస్తే అది ఉండదు కదా, కానీ అందరూ వాడాలన్నది నా ఉద్దేశం. అందుకే పేపర్తో చూపిస్తున్నాను. వీటికి ఎటువంటి ప్లాస్టర్ కూడా వేయలేదు చూడండి. ఇలా చేతితో గట్టిగా పట్టుకుని వీటిని నొక్కి ప్రెస్ చేసి, నిన్న పోస్ట్ చేసిన వీడియోలో పానకపు పొడి చెప్పలేదు, అన్నీ చెప్పారు అని ఒక ఆవిడ కామెంట్ చేశారండి. అన్నీ కూడా నేను చాదస్తంగా ఒకటికి రెండు సార్లు చెప్పినా కూడా ఆవిడ ఆ మాట అన్నారు. అంటే రైట్ టైంలో వాళ్ళు స్కిప్ చేసేస్తున్నారు. అందుకే మరీ చాదస్తంగా ఇన్నిసార్లు చెప్పవలసి వస్తుందండి. చాలా నిదానంగా మీకు చెప్తున్నాను. ఈ రకంగా కోన్ చేసుకుంటే టైట్గా అయితే చూడండి పడిపోకుండా చక్కగా వచ్చింది. ఇప్పుడు అమ్మవారికి గోమయంతో అలికినట్టుగా, అంటే మనకు అప్పటికప్పుడు గోమయం దొరకదు కదండి సిటీస్లో ఉన్న వాళ్ళకి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇదొక మంచి టిప్గా మీరు తీసుకుంటారని నేను భావిస్తున్నాను నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి. వీటిలో కాస్త రోజు వాటర్ని, కాస్త పసుపుని, పచ్చకర్పూరం వేసి ప్రతి పూజలప్పుడు అంటే పర్వదినాలలో ఈ విధంగా అలుకుతానండి. మనకి పూర్వం పుస్తకాల్లో వాటిలో కూడా చూడండి, ఈశాన్య మూల గోమయంతో అలికి ఒక పీటను ఏర్పాటు చేసి బియ్యం పోసి అలా కలసం పెట్టి అని ఉంటుంది కదా. అలా నాకు సడన్గా ఒకసారి ఆలోచన తట్టిందండి, ఈ రకంగా గోమయాన్ని మనం తెచ్చుకోలేం కదా, అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా అందుబాటులో ఉండదు, సిటీలో ఉన్న వాళ్ళకు కూడా మనకి లోకల్గా. ఆశా తేజస్విని గారు కెనడా నుంచి చూస్తున్నారు. సంహిత, శరణ్య, కళ్యాణి ఇలా చాలామంది కూడా విదేశాల నుంచి చూస్తున్నారండి. వాళ్ళు నాకు మెయిల్ చేసి బాగున్నాయని చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను, మీకు ఇలా గోమయంతో మీరు ఏదైనా చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా మీరు పూజలు చేసినప్పుడు అమ్మవారిని ఎంతో శ్రద్ధగా కొలుస్తున్నామన్నారు, పాదాలు కూడా తెచ్చుకున్నామన్నారు కదా, ఈ రకంగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలాగో చేస్తారని నాకు తెలుసు, మీరు మెసేజ్ పెడతారని కూడా నాకు తెలుసు. ఈ విధంగా పద్మం వేసి ఇక్కడ అమ్మవారి పాదాలు పెట్టానండి. పాదాలు కూడా స్తవ్య కలెక్షన్స్లో వచ్చాయని నాకు చెప్పారనమాట. నేను అడిగాను ఒకళ్ళకి గిఫ్ట్ చేయడానికి. అమ్మవారి పాదాలు కొన్నప్పుడు వీడియో, సిరిమువ్వలు చేసింది, మెట్టులు పెట్టినవి, ఈ వీడియోస్ ఉన్నాయి కదండి. అవి చూసి ప్రతి ఒక్కరూ మళ్ళీ లింక్ పెట్టండి, పాదాలు బాగున్నాయని అడుగుతున్నారు. సో వారి కోసం చెప్తున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వాళ్ళని సంప్రదించండి. ప్రతిసారి మీకు పూజ ముగ్గు వేసిన కానించి ప్రతిదీ షేర్ చేయలేదు కాబట్టి ఈసారి సమయం వచ్చింది. varahi navarathrulu, శ్రావణ మాసం వస్తుంది కదా, మిగతా వారికి ఇష్టమున్న వాళ్ళు కూడా ఈ రకంగా ఏర్పాటు చేసుకుంటారు. ప్రతిదీ వివరంగా చూపించాలని ఇదంతా కూడా మీకోసం వీడియో చేసి పెట్టాను. మీ అందరికీ ఎలా అనిపించిందని తప్పకుండా చెప్పాలి.
నాకు సంక్రాంతి సమయంలో ఇలా పూజలు, మనకి వ్రతాలు, కేదార వ్రతం ఇలా వ్రతాలు చేసినప్పుడు నాకు గోమయం దొరక్క చాలా ఇబ్బంది అనిపిస్తుంది. దొరికితే బాగుండు కదా అని. మా అమ్మమ్మ గారు ఉన్నప్పుడు నేను మా అమ్మమ్మ గారు కలిసి చక్కగా ఇలా అలికి ముగ్గులు పెట్టి పూజ చేసేవాళ్ళం. అలానే నాకు ఈ ఆలోచన సడన్గా వచ్చిందనమాట. సరే ఆవు పిడకలు కూడా నానబెట్టి ఈ రకంగా చేద్దాము అని. అసలు ఎంత బాగా వచ్చింది అంటే నిజంగా గోమయమే తీసుకొచ్చి అలికినట్టుగా మీకు చూడ్డానికి ఎలా ఉందో మీరు చెప్పాలి. ఎంత మంచి వాసన అంటే అండి, రోజ్ వాటరు, పసుపు అన్నీ కలిపి వేశాను కదా, పచ్చకర్పూరం, అది భలే సువాసనతోటి అసలు నాకు చాలా ఆనందం వేసిందండి. ఆరిపోయిన తర్వాత కూడా ఇంత చక్కగా వచ్చింది. ఈ రకంగా గోమయంతో అలికి సంతృప్తిగా అమ్మవారి పూజ చేసుకున్నానండి. శక్తి దీపాన్ని వెలిగించాను. అమ్మవారిది నాకు ఇష్టమైన దీపాల్లో ఈ దీపం కూడా అనమాట. శుక్రవారం అలా అమ్మవారికి ఇది వెలిగిస్తాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, దీన్ని బాగా వెలిగించిన తర్వాత, బాగా కాలిన తర్వాత అప్పుడు ఆర్పండి. అప్పుడు పొగ బాగా వస్తుంది, త్వరగా అంటుకుని బాగా వస్తుంది. మీకు ఎక్కువగా త్వరగా అంటుకోవాలి చేయాలి అన్నప్పుడు కాస్త ఆవు నెయ్యిని కూడా మీరు వేసుకోవచ్చు. ఈ ఆవు నెయ్యి ఇవన్నీ కలిసండి, మీకు చెప్పాను కదా, అచ్చం హోమగుండం ఇంట్లో మీరు కొత్త ఇంట్లో హోమం చేసిన అనుభూతి మాత్రం వెయ్యి శాతం పొందుతారు. ఇది నా మాటగా చెప్తున్నాను. నా పూర్వం బొగ్గులు వెలిగించి ఈ గుగ్గిలాన్ని ధూపంగా వేసేవారు. అది అందుబాటులో లేదు కాబట్టి ఇలా ఇన్స్టెంట్గా మనం యూజ్ చేసుకోవాలి. అలాగే స్వచ్ఛమైన వాడాలి. మనకి ఆరోగ్యానికి, పర్యావరణానికి కూడా ఇవి చాలా మంచివండి. గాలిని ప్యూరిఫై చేస్తాయన్నమాట. ఎన్నో రకాల సూక్ష్మజీవుల్ని నశింపచేసి తద్వారా వచ్చే ఎన్నో రకాల రోగాలని నివారిస్తాయండి. మరి ఆ ఇల్లు ఐశ్వర్యంతో ఆనందంగా లక్ష్మీ కళతో ఉన్నట్టే కదా. ఈ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలి, మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.